Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో డబ్బులు ఇచ్చినా సరే బాధపెట్టలేకపోయారంటండి. అనుకుందైతే క్లియర్గా జరగలేదు. ఎవరు డబ్బులు ఇచ్చింది, ఎవరు డబ్బులు తీసుకున్నారు, ఏం చేద్దాం అనుకున్నారు అండ్ ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి ఒక బ్రదర్ ఫిగర్ అండి, కొత్త దారులు వెతుకుతున్నారంట. ఏంటా దారులు, ఏ విధంగా వెతుకుతున్నారు అండ్ ఎవరితో కలిసి దారులు వెతుకుతున్నారు, ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ అండి. ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, డబ్బులు ఇచ్చినా సరే దారి లేకుండా పోయింది, ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు? అనుకుందైతే క్లియర్గా జరగలేదని ఏంజల్ కన్ఫర్మేషన్ ఇచ్చేసారండి. Yes, justice served, congratulations. మీ లైఫ్లో పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి. మీరు బిజినెస్ చేస్తున్నా ఏం చేస్తున్నా సరే దాంట్లో రూపాయి కూడా మీ చేతికి రాకూడదు. ఓకేనా? సో మీరు పెట్టుబడి పెట్టింది మీకు రాకూడదు, లాభం రాకూడదు, లాభం అసలు కనిపించకూడదు అని చెప్పి అనుకున్నారంట. క్రియేట్ చేయండి, ఎలా క్రియేట్ చేస్తారో చేయండి, ఏం చేస్తారో చేయండి, నిజాలు మాత్రం తెలియకూడదు. ఎవరు చేయమన్నారు, ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అన్న నిజాలు ఎవరికీ తెలియకుండా ఎలా మేనేజ్ చేస్తారో చేయండి. అండ్ పెట్టుబడి మాత్రం మీకు లాభాలు రాకుండా చేసేయండి. మొత్తానికి మీ టైం వేస్ట్ చేయాలి. మీరు ఏడుస్తూనో బాధపడుతూనో ఇంకొకరి గురించి ఆలోచిస్తూనో ఉండాలి తప్ప జీవితంలో పనికొచ్చే పని మాత్రం చేయకూడదు. ఆ విధంగా చేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. ఇక్కడైతే క్లియర్గా జస్టిస్ చూపిస్తుందండి. మీ విషయంలో మాత్రం జస్టిస్ చూపిస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీ పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలని చేసిన వారి విషయంలో నేను మీకు న్యాయం చేశాను అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి క్లియర్గా. ఏంజిల్ ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో? ఎస్, మనీ రొటేషన్ కాకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. అంటే మీకు డబ్బులు రాకూడదు, మీకు వచ్చే డబ్బులు రాకూడదు, మీరు వేరే వాళ్ళకి ఇచ్చినా సరే అది మీకు లాభం కాకూడదు అని చెప్పి పాస్ట్ పర్సన్ డబ్బులు ఇచ్చారంటండి. మీకు హార్ట్ బ్రేక్ చేసి బాధ పెట్టమని, మీరు బిజినెస్ చేస్తుంటే అది నడవకుండా చేయమని చెప్పి. నిలబడకుండా చేయలేరండి, మిమ్మల్ని నిలబడకుండా చేయలేరు. మీ కళ్ళకి గంతులు కట్టి, అంటే మీ ముందు చూపించడానికి 2 2 2 బ్యాలెన్స్ లేకుండా చేయాలి, బ్యాలెన్స్ కనిపించకుండా చేయాలి. అంటే అకౌంట్లో డబ్బులు లేకుండా చేయాలి. ఏమైందో ఎలా పోయినా కూడా తెలియకూడదు, వచ్చిన ఈ లాభం మీకు కనిపించకూడదు అని చెప్పి అనుకున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారు. అండ్ అలాగే ఎస్, డబ్బులు ఇచ్చిన మాట నిజమే, డబ్బులు తీసుకున్న మాట నిజమే, అండ్ డబ్బులు ఇస్తానని కూడా చెప్పారంట. 20,000 అండి. టేక్ యాజ్ రీజనేట్. అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. 2 lakhs ఒంటి కాలు మీద. సిబిలింగ్స్ విషయంలో ఏమీ చేయలేరండి. ఓకేనా? రావాల్సిన మనీని ఆపలేరు, చేస్తున్న బిజినెస్ని ఆపలేరు.
ఎవరైతే ఒక యంగ్ పర్సన్కి ఆఫర్ ఇచ్చారో వారి జీవితాన్ని ఇబ్బంది పెట్టమని చెప్పిన వారి జీవితాన్ని, అంటే మీ యొక్క ఫ్యామిలీలో వారి జీవితాన్ని, ఇద్దరి జీవితాన్ని కూడా ఇబ్బంది పెట్టేసి వాళ్ళకి వాళ్ళే గొడవలో ఏదో జరిగిపోయింది అన్నట్టుగా అనిపించేసి పక్కకు తప్పుకుందాం అని అనుకున్నారంట. ఒక రకంగా ఎవరైతే ఆఫర్ ఇస్తాను అని చెప్పారో ఆ యంగ్ పర్సన్కి, ఆ పర్సన్ కూడా తప్పించేద్దామని చెప్పి అనుకున్నారంట. ఎస్, కరెక్ట్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఈ విషయంలో మీకు అగానిస్ట్గా ఎవరైతే ఉన్నారో లీగల్ మ్యాటర్స్లో కానీ, లేదా ఇంట్లో కానీ, రిలేటివ్స్లో కానీ, బ్రదర్ ఫిగర్ అండి, యంగ్ పర్సన్. అండ్ ఈ బ్రదర్ ఫిగర్ అలాగే ఫాదర్ ఫిగర్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాక ఆ విషయంలో ఇంకా సాక్ష్యమే లేకుండా చేయాలి అనుకున్నారంటండి. ఓకేనా? బయట వాళ్ళు కుట్రండి. క్లియర్గా 0404 స్టెబిలిటీ ఇస్తామని చెప్పి కొంచెం డబ్బులు ఇచ్చి వారికి ఆశ చూపించి భ్రమలో బతికేలా చేసి 420s అండి. బయట వాళ్ళు వాళ్ళే పెద్ద ఫ్రాడ్లు, వాళ్ళు వీళ్ళకెలా డబ్బులు ఇస్తారు. వారు కొంచెం డబ్బులు ఇచ్చేసరికి అవును నిజమే, నిజంగానే డబ్బులు ఇచ్చేస్తారు అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని ఏడిపించడానికి వీళ్ళు తయారైపోయారు. ఎస్, ఎవరైతే ఓం పర్సన్ ఉన్నారో వాళ్ళండి. అండ్ పార్ట్నర్షిప్ విషయంలో ఏదైతే ప్రయత్నాలు చేశారో అది మిస్సింగ్ అండి. క్లియర్గా మీ యొక్క మదర్ విషయంలో చేసిన ప్రయత్నాలు మిస్ అయ్యాయి. మీ సెల్ఫ్, మీకు ఎవరైతే కేర్ గివర్ ఉన్నారో వారి విషయంలోనండి అనుకుంది అయితే జరగలేదు. దారులు అయితే చూసారు కానీ అనుకుంది జరగలేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట, ఓం పర్సన్ డబ్బులు ఇచ్చారంట. And yes, past person ఓం పర్సన్కి డబ్బులు ఇచ్చారంట. వెనక్కి తిరిగి చూసేలా చేయండి, బ్యాలెన్స్ లేకుండా చేయండి అని చెప్పి. ఎస్, మీరు చేస్తున్న పని విషయంలో మీకు తెలియకుండానే మీరు ఆ పనిని ఆపేసేలాగా, లేదంటే ఆ పనిని ముందుకు వెళ్లకుండా చేసేలాగా చేయమని చెప్పారంట. దారులు చూసారంటండి ఇబ్బంది పెట్టడానికి. డబ్బులు పోగొట్టుకున్నారు, క్లియర్గా డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇంట్లో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి బయట వాళ్ళకి ఇచ్చి. 10 1. ఎస్, మీ లైఫ్లో స్టెబిలిటీ కన్ఫామ్ అండి. వెన్నుపోటు వేయమని చెప్పి స్టెబిలిటీకి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి ముందుకు వెళ్లకుండా చేయడం కోసం సిగ్నిఫికెంట్ 10 10 లక్ష రూపాయలండి. 19 19 is also significant. Missing అండి, క్లియర్గా మీ పరువు తీయడమే మిస్సింగ్. అసలు వీళ్ళకి అవకాశం లేదు, అసలు ఏ రకమైన యాక్షను లేదు. వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పటికీ వారు చేయాలనుకున్న పనిలో ఎలాంటి మూమెంట్ లేదు.
ఓకేనా? బాధ పెట్టడానికి ఛాన్స్ లేదండి అసలు మీ విషయంలో, మొదలు లేదు. కన్ఫర్మేషన్, కంగ్రాచులేషన్స్. మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరిని కూడా డబ్బులు ఇచ్చినా సరే మీ లైఫ్లో వచ్చే గుడ్ న్యూస్ని, మీ లైఫ్లో జరగాల్సిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ రకంగా ఆపలేరండి. మిమ్మల్ని బాధ పెట్టడానికి కానీ, హార్ట్ బ్రేక్ చేయడానికి కానీ అసలు క్రియేట్ చేయడానికి ఛాన్సే లేదు, క్రియేట్ చేయలేరు కూడా. హార్ట్ బ్రేక్ క్రియేట్ చేయలేరు, బిజినెస్లో ప్రాఫిట్ రాకుండా క్రియేట్ చేయలేరు. ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి పరుగులు పెడుతున్నారో అది వారు తీసిన గొంతులో వాళ్ళు పడడానికి మాత్రమే పరుగులు పెడుతున్నారు. ఓకేనా? టైం కోసం చూస్తున్నారంటే శుద్ధ దండగా. మిమ్మల్ని బాధ పెట్టడానికి డివైన్ పర్మిషనే లేదు. వాళ్ళు ఎంతసేపు వెయిట్ చేసినా, ఎంతమందికి డబ్బులు ఇచ్చినా అనుకుంది జరగదు. ఎదురు చూడక్కర్లేదు, ఎలాగన్నా సరే ఏడిపించాలి అనుకుంటున్నారంటండి, అవకాశం లేదు. అవకాశంగా తీసుకోవడానికి ముందు అవకాశం లేదండి. హోమ్ పర్సన్కి మిమ్మల్ని రిలాక్స్ చేయడానికి వారికి ఛాన్స్ లేదు, అవకాశము లేదు. And yes, confirmation, this is you. ఖచ్చితంగా సెలబ్రేషనేనండి. మీరు ఏదైతే పని చేయాలో ఆ పనిలో నిలబడతారు. అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని విషయంలో, బిజినెస్ విషయంలో కూర్చొని ఇంకొకరి చేతి చేపించే స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు. ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ ట్రావెలింగ్లో వేగంగా అంటే వేగంగా డబ్బులు ఇచ్చి ఇంకొకరికి ఆఫర్ ఇచ్చి నెగిటివ్ ఎనర్జీ చేపిస్తారంట. మీ విషయంలో అవకాశం లేదండి. అన్ని రకాలుగా అవకాశం వెతుక్కుంటారంట. అండ్ ఏం జరుగుతుంది ఏంజిల్? వేరే వాళ్ళకి చెప్తారంట, సెల్ఫ్ కేర్ లేకుండా చేయండి, ప్రయాణం ముందుకు సాగకుండా చేయండి. మీరు వెళ్తున్న ప్రయాణాన్ని ఆపడానికి ప్రయత్నిస్తారంటండి. మీరు రీసెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్న ఫ్యూచర్ రీడింగ్ అండి ఇది, ఓకేనా? మీ ప్రయాణాన్ని ఆపాలి. మీ రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నా, వేరే ఇంటి దగ్గరికి వెళ్తున్నా, ఏదైనా కొనుక్కోవడానికి వెళ్తున్నా, ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తున్నా, ట్రావెలింగ్ అండి, ఓకేనా? 200 kilometers, 19 kilometers, 30 kilometers, take as resonate. ప్రయాణం వెళ్ళకూడదు ముందు బయటికి, ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళ ప్రయాణంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. సో అప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చి వెయిట్ చేయించి మీరు ప్రయాణం చేస్తారు, ఇబ్బంది పెట్టాలని ఆలోచించి ఇదంతా శుద్ధ దండగే కదా. సో అది వాళ్ళకి తెలిసి ఇంకా వర్క్ అవ్వదు అనిపించి ఇప్పుడు మిమ్మల్ని ప్రయాణాన్ని మార్పించాలని చూస్తున్నారంటే అవకాశం లేదు. ఆబ్వియస్లీ మీరు ఎక్కడికైతే వెళ్ళాలి, ఏదైతే కొనుక్కోవాలి, ఏదైతే బిజినెస్ చేయాలో చేసి తీరుతారు. దానికి దారులు ఒకటి కాదండి, రెండు దారులు ఉన్నాయి మీరు చేయాలనుకున్న పని విషయంలో. సో మీరు చేస్తున్న రెండు రకాల బిజినెస్లు, చేయబోయే పనులు ఎయ్యి ఆగవు, ఓకేనా? నాలుగు చేతులతో సంపాదిస్తారు. ధైర్యంగా ఉండండి. మీ జోలికి అందరూ చూసి అసూయతో ఉండడం తప్ప మీ పనిని ఆపడానికి ఎవరికి పర్మిషన్ లేదు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.